హాయ్, హలో, నమస్తే. నేను మీ Ashok Regoti. Welcome to Bhavitha News. Morning న్యూస్లో భాగంగా ఈరోజు పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు ప్రచురించారో ఈరోజు మనం చూద్దాము. దేశం కోసం గెలిచి తీరాలి, బీజేపీని ఓడించేందుకు ప్రతిపక్షాల ఏకం రా ఏకం కావాలి అనే ఖార్గే పిలుపునివ్వడం జరిగింది. ఢిల్లీలో ఇండియా కూటమి మెగా ర్యాలీలో కాంగ్రెస్ చీఫ్ పిలుపు, బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు రాహుల్ గాంధీ. పేదల హక్కులు రిజర్వేషన్లు పోతాయని ఆందోళన, ఎన్నికల ఎన్నికలలో మోదీ మ్యాచ్ ఫిక్సింగ్ చేశారని ఫైర్, అహంకారం చూపితే నాశనమైపోతారు ప్రియాంక గాంధీ. కేజ్రీవాల్ను కేజ్రీవాల్ను చదివి కేజ్రీవాల్ రాసిన లేఖను చదివి వినిపించిన సునీత కేజ్రీవాల్. కూటమి తరపున ఆరు గ్యారంటీల ప్రకటన, అరాచక శక్తులు ఓడి ఓడిద్దాం కల్పన సోరెన్. దేశం కోసం గెలిచి తీరాలి, బీజేపీని ఓడించేందుకు ప్రతిపక్షాల ఏకం కావాలి అని చెప్పేసి ఖార్గే పిలుపు పిలుపునివ్వడం జరిగింది. బీజేపీ పార్టీని దేశంలో ఓడించాలి ఖచ్చితంగా. ఈసారి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలంటే అందరూ కూడా ఏకతాటి మీద నడవాలి, అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలి. ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావాలి. కాబట్టి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఎక్కడైతే లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయో ఆయా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా సమిష్టిగా పోరాడాలి. సమిష్టిగా బీజేపీ బీజేపీని ఓడించాలంటే అందరూ కూడా సమిష్టిగా పోరాడాలి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీలో ఇండియా కూటమి మెగా ర్యాలీలో కాంగ్రెస్ చీఫ్ పిలుపునిచ్చారు. బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఈసారి కనుక కేంద్రంలో బీజేపీ గెలిచి మోదీ మళ్ళీ పీఎం అయ్యారంటే రాజ్యాంగాన్ని మొత్తానికి మార్చేస్తారు అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు రాహుల్ గాంధీ గారు చేయడం జరిగింది. పేదల హక్కుల రిజర్వేషన్లు పోతాయని ఆందోళన, ఎన్నికల్లో మోదీ మ్యాచ్ ఫిక్సింగ్ చేశారంటూ ఫైర్ అయ్యారు. పేదలకు కావాల్సిన పేదల హక్కుల రిజర్వేషన్లు, పేదలకు ఏ అయితే హక్కులు ఉంటాయో ఆ హక్కులన్నీ పోతాయి, వాళ్ళకి కావ వాళ్ళకు ఉండాల్సిన రిజర్వేషన్లు అన్నీ తీసేస్తారు అని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తారు రాహుల్ గాంధీ. మరి ఈసారి కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రావాలి, కాంగ్రెస్ పార్టీకి కేంద్రంలో గెలవాలని చెప్పేసి నేతలందరూ కూడా ఒక ఇంత కృషి చేస్తున్నారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఈసారి బీజేపీ పార్టీని ఎట్ట ఎటు చేసైనా ఓడించాలి, కేంద్రంలో బీజేపీ పార్టీని గద్దె దించాలి అని చెప్పేసి ఇండియా కూటమి అయితే చూస్తుందని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. అహంకారం చూపితే నాశనం అయిపోతారు అని చెప్పేసి ప్రియాంక గాంధీ గారు చెప్పారు. అహంకారం ఎవరైతే అహంకారం చూపుతారో, పదవి ఉంది కదా అని చెప్పేసి ఎవరైతే పొగరబోతుతనంతో వ్యవహరిస్తారో వాళ్ళు ఎంతకాలం ఉండరు, వాళ్ళని ప్రజలు క్షమించరు, ఖచ్చితంగా గద్దె దింపేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా నాశనం అయిపోతారు అని చెప్పేసి ప్రియాంక గాంధీ కూడా చెప్పడం జరిగింది. కేజ్రీవాల్ కేజ్రీవాల్ లేఖను చదివి వినిపించిన కేజ్రీవాల్ సతీమణి కేజ్రీవాల్ ఏదైతే కేజ్రీవాల్ ఏదైతే మా జైల్లో నుంచి లేఖ రాశారో ఆ లేఖని కేజ్రీవాల్ యొక్క సతీమణి అంటే ఆయన భార్య సునీత చదివి వినిపించడం కూడా జరిగింది. ఏదైతే నిన్న మీ ఢిల్లీలో మీటింగ్ జరిగిందో ఆ మీటింగ్లో ఈ లేఖను కూడా అందరి ముందు అందరి సమక్షంలో చదివి వినిపించడం కూడా జరిగింది. కూటమి తరపున ఆరు గ్యారంటీల ప్రకటన, అరాచక శక్తులను ఓడిద్దాం. కూటమి తరపున ఆరు గ్యారంటీలు చేయబోతున్నారు. ఈ ఆరు గ్యారంటీలు కూడా ఖచ్చితంగా మేము నెరవేరుస్తాము. అరాచక శక్తులు ఏదైతే ఉన్నాయో ఈ అరాచక అరాచక శక్తులను ఓడిచేయాలి అని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది కల్పన సోరెన్.
ఎన్నికలలో మోదీ మ్యాచ్ ఫిక్సింగ్ చేశారని ఫైర్ అయ్యారు. ఎన్నికల సమయంలో మోదీ మ్యాచ్ ఫిక్సింగ్ చేశారు అంటే ఆయన ట్యా మీడియా వాళ్ళని కానీ లేకపోతే ఈవీఎంలో ఈవీఎంలు కానీ ఆయన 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 చెప్పినట్టుగా జరుగుతున్నాయి, ఆయన కనుసందులోనే నడుస్తున్నాయి, ఇవన్నీ కూడా ఆయనకి ఎలా కావాలంటే అలా మలుచుకుంటున్నారని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. Congress party and Congress party కూటమి కూడా ఈ ఒక సంచలనమైన వ్యాఖ్య వ్యాఖ్యలు అయితే చేశారు ఇండియా కూటమి. దేశం కోసం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ప్రతిపక్షాలన్నీ ఏకం కావాలి, కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే పిలుపునిచ్చారు. కేంద్రంలో ప్రధాని మోదీ ప్రభుత్వాన్ని గద్దె దింపకపోతే దేశం మరింత నాశనం అవుతుందని అన్నారు. మమతా మనమంతా ఏకమైతేనే బీజేపీని పోరాడగలం, అలా కాకుండా మనలో మనమే కొట్లాడుకుంటే సక్సెస్ కాలేం. ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈ ఎన్నికల్లో మనం గెలిచి తీరాలి అని ఆయన తేల్చి చెప్పారు. ఆదివారం ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో ఇండియా కూటమి ఆధ్వర్యంలో జరిగిన లోక్ తంత్ర ఇచ్చా బచావో ర్యాలీలో కూటమితో వివిధ పార్టీల నేతలు మాట్లాడారు. ఏదైతే లోక్తంత్ర బచావో ర్యాలీ అయితే ఏదైతే నిర్వహించారో నిన్న అదే లోక్తంత్ర బచావో ర్యాలీలో అగ్రనేతలు అందరూ కూడా అందరూ కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా బీజేపీని ఖచ్చితంగా ఈసారి గద్దె దింపాలి, లేకపోతే చాలా ప్రమాదం, దేశానికి కూడా చాలా ప్రమాదం అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. బీజేపీ ఈసారి కనుక గద్దెని దింపకపోతే కేంద్రాల్లో రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తాడు అని చెప్పేసి ఘాటైన ప్రధానమంత్రి మీద ఘాటైన విమర్శలు అయితే ప్రతి ఒక్క నాయకులు చేయడం జరుగుతుంది. ఇలా ఢిల్లీలో సిఈసి భేటీ హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, ఉత్తమ్. కరీంనగర్, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ అభ్యర్థులపై చర్చ. ఖమ్మం సీటు కోసం తీవ్ర పోటీ, నేడు అభ్యర్థులను ప్రకటించే అవకాశం. ఇలా ఢిల్లీలో సిఈసి భేటీ హాజరు కానున్న రేవంత్ రెడ్డి, అలాగే ఉత్తమ్ కుమార్, భట్టి విక్రమార్క కూడా ఈ సిఈసి భేటీలో హాజరు కానున్నారు. ముఖ్యంగా కరీంనగర్, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ అభ్యర్థులపై చర్చ జరుగుతుంది. ఈ మరి ఖమ్మం సీటు నుంచి కాదు, ఖమ్మం సీటు కోసం మాత్రం ఒక ఇంత అభ్యర్థులు భారీగానే పోటీ పడుతున్నారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఖమ్మం సీటుగా ఖచ్చితంగా మాకు ఇవ్వాలంటే మాకు ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ తరఫున, మేము గత చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం మేము పోరాడుతున్నాం అని చెప్పేసి ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీఎం సర్కార్ రేవంత్ సర్కార్ మీద ఒత్తిడి తేవడం మాత్రం జరుగుతుంది. మరి ఖమ్మం యొక్క ఖమ్మం సీటు కనుక ఎవరికి ఇస్తారో అని చెప్పేసి ఉత్కంఠంగా మారింది. ఇప్పుడు చూడపోతే రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే లోక్సభ అభ్యర్థిగా బరిలోకి దింపుతున్నారో ఆ అభ్యర్థిని దింపే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరి వాళ్ళని అభ్యర్థి అభ్యర్థులను బరిలోకి దింపుతుంది. వారు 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 ఎలాంటి వారు, వారికి ప్రజల మధ్య ఎటువంటి ప్రజలు వాళ్ళని ఎలా మద్దతు ఇస్తున్నారు, ప్రజల్లో వాళ్ళు ఎలా కలిసిపోతున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారా లేదా, లేకపోతే వాళ్ళు కావాలనే పార్టీలోకి వస్తున్నారా అని ఇట్లా ఒకటికి రెండు సార్లు ఆచితూచి వాళ్ళకి సీట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత వస్తున్న మొట్టమొదటి లోక్సభ లోక్సభ ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒక దీన్ని ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఖచ్చితంగా మెజార్టీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని చెప్పేసి పార్టీ అధిష్టానం కూడా రేవంత్ రెడ్డికి చెప్పడం జరిగింది. అదే క్రమంలో రేవంత్ రెడ్డి కూడా దాన్ని సీరియస్గా తీసుకొని ఎవరైతే లోక్సభ అభ్యర్థులకి బరిలోకి దింపుతున్నారో వాళ్ళని ఆచితూచి అడుగు వేస్తున్నారు. వాళ్ళ మీద ఒక ఇంత సర్వేలు కూడా నిర్వహించి ఎవరికైతే ఎక్కువ అవకాశం ఉంటుందో, ఎవరికైతే ప్రజలు ఎక్కువగా మద్దతు పలుకుతారో వారికి మాత్రమే సీటు కేటాయిస్తున్నారు. అది క్లియర్గా అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ నుంచి. కరీంనగర్, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ అభ్యర్థులకు అభ్యర్థులపై చర్చ జరగబోతుంది. మరి ఈ నాలుగు జిల్లాల నుంచి కూడా ఖచ్చితంగా పోటాపోటీగా ఉన్నారు అభ్యర్థులు. మాకు కావాలంటే మాకు కావాలి సీట్ అని చెప్పేసి అధిష్టానంపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. దానిపై ఒకంత కొంతకాలంగా కసరత్తే చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎవరికి ఇవ్వాలా అనే దానిపై కొంచెం డైనమాలో పడింది. కానీ ఫైనల్గా ఈరోజు మాత్రం ఎవరికి ఇస్తుందని చెప్పేసి అనే చర్చకి తెరపడబోతుంది. నేడు ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావును విచారణ, బాధితుల స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న పోలీసులు. సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్ రావు వాంగ్మూల నమోదు. మూడో రోజు కస్టడీలో భుజంగరావు తిరుపతన్న. సర్వర్ సర్వర్ రూమ్లోనే ఆధారాలు సేకరణ. ఇంటెలి నేడు ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావుని విచారించడం జరుగుతుంది. మరి ఈ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావును విచారిస్తే మరి ఎవరెవరు నేతల పేర్లు బయటకు వస్తాయి, ఎవరెవరు అధికారుల పేర్లు బయటకు వస్తాయని చెప్పేసి ఒక్కొక్కరిలో ఒక టెన్షన్ స్టార్ట్ అయింది. గత కొంతకాలంగా చూస్తున్నాము ఈ ఫోన్ ట్యాపరింగ్ కేసు ఏదైతే ఉందో అధికారుల గుండెల్లో కానీ లేకపోతే నాయకుల గుండెల్లో కానీ రైళ్లు పరిగె పరిగెత్తిస్తుంది. వాళ్ళు సరైన తిండి తినట్లేదు, సరిగా నిద్ర కూడా పోవట్లేదు అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఆ క్రమంలోనే భారీగా బీజేపీ పార్టీలోకి ఇటు కాంగ్రెస్ పార్టీలోకి నేతలు వలసలు వెళ్ళడం జరుగుతుంది. కానీ పోలీస్ శాఖలో ఉన్న అధికారులు మాత్రం ఎటు వెళ్ళలేక వాళ్ళ పేర్లు ఎక్కడ బయటకు వస్తాయో, వాళ్ళ జాబ్లు పోతాయేమో, వాళ్ళ కుటుంబ పరువులు పోతాయో అని చెప్పేసి కొంతమంది పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు భయపడటం అయితే జరుగుతుంది. అదే క్రమంలో ఈరోజు ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు గారిని విచారించడం జరుగుతుంది. మరి ఈ విచారణలో ఎటువంటి సంచలన విషయాలు బయటకు వస్తాయని చెప్పేసి ఒక ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజానీకం కూడా. బాధితులు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్న పోలీసులు. సంధ్యా కన్వెన్షన్ ఎండి ప్రభాకర్ శ్రీధర్ రావు వాంగ్మూల నమోదు. మూడో రోజు కస్టడీలో భుజంగరావు తిరుపతన్న. సర్వే రూమ్లో ఆధారాలు సేకరణ. ఇవన్నీ కూడా సర్వే రూమ్లలో ఆధారాలన్నీ సేకరిస్తున్నారు. మరి ముందు ముందు చూడబోతాం మరి ఇంకెంతమంది బడా బడా నాయకులు కానీ లేకపోతే అధికారంలో పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఉన్నతమైన అధికారంలో ఉన్నటువంటి అధికారులు అధికారుల పేర్లు కానీ బయటకు రాబోతున్నాయో ముందు ముందు తెలుస్తుంది. గల్లీ గల్లీలో గంజాయి, స్కూల్ కాలేజీలే లక్ష్యంగా అమ్మకాలు, మత్తుకు బానిసలు అవుతున్నట్టు స్టూడెంట్, మత్తుల్లో రేపులు, మర్డర్లు, మైనర్లతో గంజాయి సప్లై చేస్తున్న ముఠాలు. గల్లీ గల్లీలో గంజాయి. అగో మనం కొంతకాలంగా దీని గురించే మాట్లాడుతున్నాం. ఈ ఫోన్ ట్యాంపరింగ్ గురించి ఎలా మాట్లాడుతున్నారో, లేకపోతే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పార్టీల వ్యవహారాలు ఎలా మాట్లాడుతున్నాయో సేమ్ అంతకి డబల్ అంతకి ప్రతిరోజు ఈ గంజాయి గురించి పేపర్లో మనం చూడని రోజు లేదు. అది కూడా చిన్న చితక వ్యవహారం కాదు, భారీ ఎత్తున జరుగుతుంది, భారీ ఎత్తున వ్యవహారం ఉందని చెప్పేసి గత కొంతకాలంగా ప్రతి ఒక్క పేపర్లో ఈ గంజాయి గురించి వార్తలు ప్రచురించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా గల్లీ గల్లీలో గంజాయి, స్కూళ్ళు కాలేజీల లక్ష్యంగా అమ్మకాలు.
చిన్న చిన్న సందులలో కూడా గంజాయి అంటే చిన్న చిన్న సందులలో చిన్న చిన్న డబ్బా కొట్టులు కానీ చిన్న చిన్న కిరాణా షాపులు కానీ ఉంటాయి కదా, అలాంటి కిరాణా షాపులలో కూడా గంజాయి పెట్టి స్కూల్ పిల్లలకి అమ్ముతున్నారని చెప్పేసి తెలిసింది. మనం ఇంతకుముందు కూడా అనుకున్నాము, స్కూల్ పిల్లలకి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా చాక్లెట్లు ఇస్తున్నారు. ఆ ఫ్రీగా ఇచ్చే చాక్లెట్లో గంజాయి పెట్టి అమ్మేస్తున్నారు. ఆ గంజాయితో తయారు చేసిన ఆ చాక్లెట్ తినటం వల్ల ఆ పిల్లలకి ఆ గంజాయికి అలవాటు పడిపోతారు. అలవాటు పడ్డ తర్వాత నెక్స్ట్ ఆ చాక్లెట్ కావాలంటే వాళ్ళు ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు ఇచ్చి తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు పిల్లలు. అంటే పూర్తిగా ఆ గంజాయికి బానిసలు అయిన తర్వాత వాళ్ళు ఏం చేయలేరు. ఖచ్చితంగా వాళ్ళకి ఆ టైంలో గంజాయి కావాల్సిందే. కాబట్టి ఎన్ని డబ్బులు డిమాండ్ చేస్తే ఎంత, ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు అయినా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు స్కూల్ పిల్లలు. అలాంటి డబ్బులు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జేబుల్లో నుంచి కూడా దొంగతనం చేయడానికి వెనకాడట్లేదు. దీనికి అలవాటైన పిల్లలు పిల్ ఇంట్లో ఉన్న ఖర్చుల కోసం తల్లులు దాచుకున్న డబ్బులను కూడా దొంగలించి తీసుకొని వచ్చి గంజాయి బారిన పడిన పిల్లలు ఇలాంటి చాక్లెట్లు కొనుక్కొని తింటున్నారు. కొంతకాలంగా చెప్తున్నాం, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు పూర్తిగా గంజాయిమయం కాబోతుంది. ఇలాగా వదిలేస్తే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో గంజాయి విచ్చలవిడిగా అమ్ముతారు. ఫ్యూచర్ జనరేషన్ మొత్తం గంజాయిని బారిన పడే అవకాశం, ప్రమాదం ఉంది. కాబట్టి దీనిపై ఒక నిఘా వేయాలి, దీనిపై ఒక కమిటీ వేయాలి, దీని గురించి స్పెషల్ టీంని ఏర్పాటు చేయాలి. ఇలా గంజాయిని ఎవరైతే విక్రయిస్తున్నారో, గంజాయిని ఎవరైతే అమ్ముతున్నారో వారిని పట్టుకున్న తర్వాత కఠినమైన శిక్షలు విధించాలి. వారి లైఫ్లో బయటకు రాకుండా చేయాలి, వాళ్ళకి అసలు బెయిల్ రాకుండా చేయాలి. ఇలా చేసినప్పుడే తెలంగాణ రాష్ట్రం గంజాయి రహిత రాష్ట్రంగా నిలబడుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు గత కొంత గత కొంతకాలంగా చెప్తూనే వస్తున్నాము, దయచేసి గంజాయి విక్రయించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గంజాయి అమ్ముతున్నారని తెలిసిన తర్వాత వారిని మీరు కఠినంగా శిక్షించాలి. ఆయా శాఖలకి మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి గత కొంతకాలంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాగే గంజాయి విక్రయించుకుంటూ పోతే ఫ్యూచర్ జనరేషన్ మొత్తం కూడా గంజాయి పాలే అవ్వటం ఖాయం, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. పిల్లల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్కి వెళ్ళిన పిల్లోడు ఎలా ఇంటికి తిరిగి వస్తాడో, ఎటువంటి అలవాట్లు చేసుకుంటాడో అని చెప్పేసి భయపడుతున్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. చిన్న చిన్న గల్లీలలో, చిన్న చిన్న దుకాణాలలో కూడా ఇలాంటి గంజాయి చాక్లెట్లు పెట్టి అమ్ముతున్నారు. మ్యాక్సిమం ముఖ్యంగా స్కూళ్ళ పరిసరాల ప్రాంతాల్లో ఎక్కడైతుందో ఆ పరిసరాల ప్రాంతాల్లో ఖచ్చితంగా దానికి సంబంధించిన అధికారులు నిర్వహించి అక్కడ ఉండే స్కూళ్ళల్లో ఆ కొట్లలో ఉండే చాక్లెట్ కానీ బిస్కెట్ కానీ ఖచ్చితంగా వాటిని పరీక్షించాలి. ఒకవేళ ఆ చాక్లెట్లలో బిస్కెట్లలో ఏదైనా తేడా ఉందని తెలిస్తే వెంటనే ఆ కొట్టు యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైలుకి పంపించాలి. ఇలా చేసినప్పుడే యువత బాగుపడుతుంది, ఫ్యూచర్ జనరేషన్ బాగుంటుంది. మీరు కఠిన శిక్షలు వేయనంత కాలం ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. దయచేసి దీని మీద దృష్టి పెట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు పిల్లల భవిష్యత్తుని కాపాడండి, గంజాయి రహితమైన రాష్ట్రాన్ని రూపొందించండి. ఎవరైతే గంజాయికి పాల్పడతారో, ఎవరైతే గంజాయి అమ్ముతారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
మత్తుకు బానిస అవుతున్న స్టూడెంట్లు, మత్తులో రేపులు, మర్డర్లు, మైనర్లతో గంజాయి సప్లై చేస్తున్న ముఠాలు, చాక్లెట్, యాస్ ఆయిల్ రూపంలో విక్రయాలు. రాష్ట్రం రాష్ట్రంలో గత పదేళ్లలో మూడు రెట్లు పెరిగిన గంజాయి సప్లై. మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో గత పదేళ్లలో మూడు రెట్లు పెరిగింది గంజాయి సప్లై అనేది. అంటే ఏ విధంగా గంజాయి స్మగ్లర్లు రెచ్చిపోతున్నారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళని ఏ విధ ఎలా అరికట్టాలి, ఏదా ఎలా వాళ్ళని శిక్షించాలి అని చెప్పేసి అధికారులు కూడా వాళ్ళ వైపు దృష్టి సారించాలి. ఖచ్చితంగా గంజాయి ఎవరైతే అమ్ముతారో వాళ్ళని పట్టుకోవాలి, కఠినమైన శిక్షలు విధించాలి. మత్తుకు బాని మత్తుకు బానిస అవుతున్న స్టూడెంట్లు మత్తులో రేపులు, మర్డర్లు కూడా చేస్తున్నాం. మనం మనం చూస్తున్నాం చాలా చిన్నపిల్లలు కూడా రేపులకు మర్డర్లకు గురవుతున్నారని వార్తలు కూడా వస్తున్నాయి. చాలా చిన్నపిల్లలు కూడా రేపుకు గురవుతున్నారు, చిన్న చిన్న పిల్లలు రేపులు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారని చెప్పేసి కూడా అర్థమవుతుంది. కొంత గత కొంతకాలంగా వార్తలు వచ్చాయి. దానికి కారణం ఇదే, వాళ్ళకి మత్తు కావాలి. మత్తు కావాలంటే ఖచ్చితంగా దొంగతనం వలన చేయాలి. దొంగతనం చేసేటప్పుడు పట్టుబడితే చంపడానికి కూడా సిద్ధ చంపడానికి కూడా వెనకాడట్లేదు. మత్తులు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో విచక్షణ జ్ఞానం కోల్పోయి ఎటువంటి నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. కాబట్టి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ మత్తు పదార్థాలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా అరికట్టాలి. దానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. వంద రోజుల్లోనే ఇంత అస్తవ్యస్తమా అని కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించ ప్రశ్నించడం జరిగింది. ఇరవై నాలుగు గంటల కరెంటు, భగీరథ, రైతు బంధు పథకాలు మాయమైపోయినాయని చెప్పేసి అంటున్నారు. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చాము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు మాయమైపోయింది. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వట్లేదు. దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు, పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎక్కడైతే బోర్లు అయితే ఉన్నాయో, ఎక్కడైతే బోరు బావులు ఉన్నాయో అక్కడ కరెంటు లేకపోవడం వల్ల సరఫరా చేయడానికి నీళ్లు లేదు కాబట్టి పొలాలన్నీ ఎండిపోతున్నాయి. దీనికి కారణం ఇప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ ఘాటైన విమర్శలు అయితే చేశారు. అదేవిధంగా భగీరథ, రైతు బంధు పథకాలు కూడా ఆపేశారు పూర్తి స్థాయిలో. ఈ ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయింది. వంద రోజుల్లోనే ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకున్నది. ఇంకా మును ముందు ఏం చేయకపోతున్నారు? ఇప్పుడు మేము ప్రవేశపెట్టిన ఏదైతే పథకాలో ఆ పథకాలన్నీ ఆపేశాయి. ఇరవై నాలుగు గంటల కరెంటు, భగీరథ, రైతు బంధు పథకాలు మాయమైనాయని చెప్పేసి సంచలనమైన ఆ వ్యాఖ్యలు చేశారు మాజీ సీఎం కేసీఆర్. రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. విద్యుత్ రంగం గురించి ఐఏఎస్లకు ఏం తెలుసు? చిల్లర డ్రామాల కోసమే కాళేశ్వరం ఖాళీ. ఎండిన పంటలకు ఎకరాకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి, లేకుంటే రైతుల కోసం రణరంగం సృష్టిస్తాం, వెంట పడతాం. వెరీ గుడ్ కేసీఆర్ గారు, ఖచ్చితంగా మేము ఫస్ట్ నుంచి కోరుకుంటుంది కూడా ఇదే. మీరు రైతుల పక్షాన నిలబడండి, ప్రజల పక్షాన నిలబడండి, రైతుల కోసం పోరాటం చేయండి.
రైతుల కోసం ఉద్యమాలు చేయండి, రైతులని కాపాడండి అని ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇదే విధంగా మీరు రైతుల కోసం, ప్రజల కోసం ముందుండి నడిచి పోరాడి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ప్రజలకి ఏదైతే కావాలో, ప్రభుత్వం తరపు నుంచి ఏ అయితే సంక్షేమ పథకాలు కావాలో అటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మీరు చూడండి. ఖచ్చితంగా మళ్ళీ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు, ప్రేమిస్తారు. మళ్ళీ మీకు పూర్వ వైభవం వస్తుందనటంలో ఎటువంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే రైతుల వద్దకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారో అదేవిధంగా రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించి ప్రజల ప్రజల్లోకి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మళ్ళీ మీ పార్టీలో కేడర్లో, మీ పార్టీ కార్యకర్తల్లోనూ ఒక ధైర్యం వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మీ పార్టీకి పూర్వ వైభవం రాబోతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రజల్ని నమ్ నమ్మినంత వరకు ప్రజలు మోసం చేయరు. ప్రజల వెనుక నిలబడిన వారిని ప్రజలు మోసం చేయరు. ప్రజల కోసం పోరాడే వారిని ప్రజలు మోసం చేయరు. కాబట్టి మీరు ప్రజల కోసం పోరాడండి. మళ్ళీ ప్రజలు మీకు పూర్వ వైభవాన్ని ఖచ్చితంగా కట్టబెడతారు. మీరు ఏ మాత్రం కూడా అలుపెరగని అలుపెరగకుండా రాష్ట్రం మొత్తం కూడా పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకొని అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రజల తరపున పోరాడండి. ఏదైతే ప్రతిపక్షాన్ని, ఏదైతే పాలక పక్షం ఉందో ఆ పాలక పక్షానికి మీరు ధీటైన సమాధానం చెప్పండి. పాలక పక్షానికి మీరు ప్రశ్నల వర్షం కురిపించండి. ప్రజల తరపున అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో కూర్చోండి. ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీని మీరు, ఆ రేవంత్ సర్కార్ని మీరు నిలదీయండి, ప్రజల పక్షాన్ని నిలదీయండి, ప్రజల కోసం పోరాడండి. లేకుంటే రైతుల కోసం రణరంగం సృష్టిస్తాం, వెంటబడతాం. పంట బోనస్ కోసం కడుపు నిండా తిని దీక్ష చేయాలని పార్టీ నేతలకు సూచన. జనగామ, సూర్యాపేట జిల్లాలో ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించిన కేసీఆర్. జనగామ జిల్లాలో నిన్న విస్తృతంగా పర్యటించిన కేసీఆర్ ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించి ఇది ఎందుకు ఎండిపోవాల్సి వచ్చింది, దీనికి కారణం ఏంటని రైతులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మా హయాంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చాము, మిషన్ భగీరథ ఇచ్చాము, అలాగే రైతు బంధు ఇచ్చాము. ఇప్పుడున్న ప్రభుత్వం అది ఏమీ ఇవ్వట్లేదు, ప్ర రైతులని మర్చిపోయింది అని చెప్పేసి విమర్శలు చేయడం జరిగింది. అదేవిధంగా అసలు ఐఏఎస్లకి ఏం తెలుసు కరెంటు గురించి, ఐఏఎస్లకి ఏం తెలుసు కరెంటు గురించి అని ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఎండిన పొలాలకి ఏదైతే పొలాలు ఎండిపోయినాయో ఆ పొలాలకి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున రైతుకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా మీరు రైతుల కోసం, ప్రజల కోసం పోరాడండి. మీకు మళ్ళీ ఒక మంచి రోజులు వస్తాయనటంలో ఎటువంటి అనుమానం లేదు. రైతులను అధోగతి పాలు చేసి పరామర్శలా అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నారు. రైతులను అధోగతి అసలు వాళ్ళకి ఆ గతి పడటానికే కారణం మీరు కదా. మీరు ప్రభుత్వం, మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడే కదా ఇదంతా మీరు చేసింది. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడే రైతులకి అధోగతి పాలు చేశారు మీరు. ఇప్పుడు వచ్చి వాళ్ళని పరామర్శిస్తున్నారని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు కే కేసీఆర్ పైన ఫైర్ అయ్యారు. అదేవిధంగా బారాస నేతల మాయమాటలు ఎవరు నమ్మరు, ప్రకృతి వైపరీత్యాలను ప్రభుత్వం వైఫల్యం ఎలా చూపిస్తారు, బారాస నేతల మాటలు ఏదైతే ఉన్నాయో అది ప్రజలు నమ్మరు అని చెప్పేసి కరాఖండిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. దాంతోపాటు ప్రకృతి వైపరీత్యాలకి ప్రభుత్వానికి ఏంటి సంబంధం, ప్రకృతి వైపరీత్యాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పంట నష్టాలు ఏవైతే ఉన్నాయో పంట నష్టం కూడా జరుగుతుంది, ఆర్థికంగా ఆర్థిక నష్టం కూడా జరుగుతుంది. దానికి ప్రభుత్వం ఎటు ఎట ఎలా పూచికత అవుతుంది, దానికి ప్రభుత్వం బాధ్యత ఎలా అవుతుంది? కాకపోతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చిపోయిన తర్వాత ఏదైతే నష్టపరిహారం ఏదైతే నష్టం జరిగిందో దాన్ని విస్తృతంగా దాని గురించి చర్చించి విస్తృతంగా తెలుసుకొని ఏదైతే ఎంత కావాలని చెప్పేసి అంత మీ నష్టపరిహారం ఇస్తాము, ప్రకృతి వైపరీత్యాలన్నీ ప్రభుత్వ వైఫల్యంగా చూపించొద్దు అని చెప్పేసి ఘాటైన విమర్శలు చేశారు తుమ్మల నాగేశ్వరరావు. ఒక్కో రైతుకు నష్టం ఒక్క రైతును కూడా నష్టపోనీయము, మా హయాంలో ఏ ఒక్క రైతు కూడా నష్టపోనేమో, ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం ఖచ్చితంగా ఇచ్చి తీరుతాము అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. కేటీఆర్కు నోటీసులు ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలోనే జారీ చేసే ఛాన్స్. ఆయనతో పాటు మరో ఇద్దరు మాజీ మంత్రులకు కసరత్తు మొదలుపెట్టిన పోలీసులు పరిస్థితులను బట్టి అరెస్ట్ చేసే ఛాన్స్. ప్రగతి భవన్ ఆదేశాల మేరకే ట్యాపరింగ్ అంటూ నిందితుల స్టేట్మెంట్. గత సర్కారు చర్యలతో సమ సమర్థిస్తూ ఇటీవల కేటీఆర్ కామెంట్ ఒకటో రెండో ట్యాపింగ్ చేస్తే చేసుండొచ్చు అని ఒక సంచలన వ్యాఖ్య చేశారు. భార్యాభర్తల మాటలు వింటారా అంటూ సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. చిప్పకూడు తప్పదంటూ రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. మొన్న బహిరంగంగానే కేటీఆర్ గారు వ్యాఖ్యలు చేశారు. లంగవో దొంగవో ఎవరో ఒకరో ఇద్దరియో ఫోన్ ట్యాపరింగ్ చేస్తే చేసుండొచ్చు, నాకేం ఎరుకో కానీ అది పోలీసుల పని కదా అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్య చేశారు కేటీఆర్ గారు. మరి ఆ కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో అది ఒకవేళ నిజమేనా, నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు దీన్ని ట్యాపింగ్ ట్యాపింగ్ చేసిందా అని చెప్పేసి ప్రజల్లో ఇంకా అనుమానం ఇంకెక్కువ అయిపోయింది. అదే అదే తరుణంలోనే కేటీఆర్కు నోటీస్, ఫోన్ ట్యాపింగ్ కేసు త్వరలోనే జారీ చేసే అవకాశం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ కూడా నోటీసులు త్వరలోనే జారీ చేసే అవకాశం ఉందని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది. ఆయనతో పాటు మరో ఇద్దరు మాజీ మంత్రులకు, ఆయనతో పాటు కేటీఆర్తో పాటు ఎవరైతే ఉన్నారో అప్పటి మంత్రులు ఉన్నారో అందులో ఒక ఇద్దరు మాత్రం కీలకంగా పో కీలక పో కీలకంగా కీలకమైన నేతలు ఇందులో పాత్ర పోషించారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా నోటీసులు జారీ చేస్తారు, వాళ్ళని కూడా ఖచ్చితంగా జైలుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది. కసరత్తు మొదలుపెట్టిన పోలీసులు పరిస్థితులను బట్టి అరెస్ట్ చేసే ఛాన్స్. ఇక ఏదైతే ఉందో దీనిపైన వాళ్ళు కసరత్తు మొదలుపెట్టారు. ఏ క్షణమైనా సరే ఏ పరిస్థితి పరిస్థితులను బట్టి అంటే ఒక వారు ఏదైతే కసరత్తు మొదలుపెట్టారో అందులో ఎటువంటి ఆధారాలు లభిస్తాయి, నిజంగా దీనికి సంబంధించిన దీనికి వీళ్ళతో దా ఫోన్ టాపరింగ్లో వీళ్ళకి లింక్ ఉందా, ఫోన్ టాపరింగ్లో వీళ్ళ హస్తం ఉందా అని చెప్పి తెలుసుకొని ఒకవేళ నిజంగా ఏ చిన్న క్లూ దొరికినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా ఏ పరిస్థితులను బట్టి అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి వార్త ప్రచురించ వార్త వార్త ప్రచురించడం జరిగింది.
ప్రగతి భవన్ ఆదేశాల మేరకే ట్యాంపరింగ్ అంటూ నిందితుల స్టేట్మెంట్. ప్రగతి భవన్ నుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టే మేము ట్యాంపరింగ్ చేసామని చెప్పేసి ఇప్పటివరకు అరెస్ట్ అయిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. గత సర్కారు చర్యలను సమర్థిస్తూ ఇటీవల కేటీఆర్ కామెంట్స్, ఒకటో రెండో ట్యాంపరింగ్ చేస్తే చేసుండొచ్చు అని వ్యాఖ్య, భార్యాభర్తల మాటలు వింటారా అంటూ సీఎం సీరియస్. చిప్పకూడు తప్పకుండా చిప్పకూడు తప్పదంటూ రేవంత్ వార్నింగ్. ఎవరైతే ఫోన్ ట్యాంపరింగ్ పాల్పడ్డారో వాళ్ళకి చిప్పకూడు తప్పదు. వాళ్ళు ఎంతటి వారైనా సరే, ఎంతటి అధికారంలో ఉన్నా సరే, ఎంత పెద్ద బడా లీడర్ అయినా సరే ఫోన్ ట్యాంపరింగ్ చేసిన వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళకి ఖచ్చితంగా చెంచల్ కూడా జైలుకి పంపిస్తాము, చిప్పకూడు పెడతాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఏదైతే వ్యాఖ్యలు చేశారో అదే అదే క్రమంలో ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ఖచ్చితంగా చిప్పకూడు తినిపిస్తాము, ఎవరిని వదిలిపెట్టేది లేదని చెప్పేసి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. భార్యాభర్తల మాటలు వింటారా అంటూ సీరియస్ అయ్యారు. ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళ మాటలు కూడా వినటానికి మీరు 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 పాల్పడ్డారు, వాళ్ళ మాటలు కూడా ఎలా వినాలనిపించింది, మీకు సిగ్గు లేదా అని కూడా సీఎం రేవంత్ రెడ్డి గతంలో కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నేతలని తిట్టడం జరిగింది. అదేవిధంగా భార్యాభర్తల మాటలు విని వారి సంసారాన్ని కూలుస్తున్నారు మీరు అని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అదే క్రమంలో ట్యాపరింగ్ కేసులో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేది లేదు, అందరినీ తీసుకొచ్చి చిప్పగూడు తినిపిస్తాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత చాలామంది ప్రతిపక్ష నాయకుల గుండెల్లో రైళ్లు పడిగెడుతున్నాయి. ఏ క్షణంలో వచ్చి ఎవరిని అరెస్ట్ చేస్తారా, ఏ ఏ క్షణంలో ఎవరి పేరు బయటకు వస్తుందా, వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఏంటి, కుటుంబాల్లో పరువు పోతుందా అని చెప్పేసి ఒకంత భయం భయంతోనే గడుపుతున్నారు. కాబట్టే భారీ సంఖ్యలో వలసలు జరుగుతున్నాయి. ప్రతిపక్షంలో నుంచి పాలక పక్షంలోకి భారీ సంఖ్యలో నేతలు వలసలు వెళ్తున్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కాదు అంటే ఆల్టర్నేట్గా వెంటనే బీజేపీ పార్టీలోకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారు నేతలు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితిలో ఎవరి మీద ఏ కేసు వస్తుందో తెలియక భయపడుతున్నారు. ఎవరైతే ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే ఇందులో లింకు ఫోన్ ట్యాంపరింగ్ లింక్ ఉందని తెలిసిన నేతలు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో ఒకంత నిద్రపోవట్లేదు, సరిగా తిండి తినట్లేదు, భయం భయంగా గడుపుతున్నారని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సంచలనం సృష్టించిన phone tampering case B R S working president కేటీఆర్కు మెద మెడకు బిగుస్తున్నదా? త్వరలోనే ఆయన పోలీసులు నోటీసులు ఇవ్వబోతున్నారా? వెంటనే పోలీసు వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారంలో ఆయనతో పాటు మరో ఇద్దరు మాజీ మంత్రులు సైతం నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని సమాచారం. దొంగలో లంగలో ఒకటో రెండో ఫోన్లు ట్యాపింగ్ చేస్తే చేసుండొచ్చు, పోలీసుల పనే కదా అని అంటూ పో ఇటీవల కేటీఆర్ పరోక్షంగా సమర్థించిన దాన్ని పోలీసులు సీరియస్గా తీసుకుని ఆయనకి నోటీసులు జారీ చేసే జారీ చేసి ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్నారని సమాచారం. ఈ వ్యవహారంపై ఇటీవల స్పందించిన C M Revanth Reddy phone tampering పాల్పడ్డ కేటీఆర్ అండ్ టీంను చర్లపల్లి జైలుకు పంపిస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. భార్యాభర్తల మాటలు వింటారా, పైగా ఏముందని అంటాడా, సిగ్గు సిగ్గుపడాలే.
అచ్చోసిన ఆంబోతుల అచ్చోసిన ఆంబోతుల బరితెగించారు అంటూ కేటీఆర్ కేటీఆర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల కష్టాలే బీఆర్ఎస్ ఎజెండా రైతుల కష్టాలే బీఆర్ఎస్ ఎజెండా లోక్సభ ఎన్నికలకు సెట్ చేస్తున్న అధిష్టానం క్షేత్రస్థాయి అంశాలతో ప్రచారంలోకి. ఇప్పుడు ఏదైతే ఉందో రైతులు ఏదైతే కష్టపడుతున్నారో ఈ ఈ కష్టాన్ని మనం అజెండాగా మార్చుకోవాలి, దీన్ని ప్రచారంలో అస్త్రంగా మార్చుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. అదే కాకుండా క్షేత్రస్థాయిలో ఈ అంశాలపై ప్రచారంలోకి దిగనుంది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఏదైతే రాబోతుందో లోక్సభ ఎన్నికల్లో మనం గెలవడానికి ఇదొక మనకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ రైతులను విస్మరించింది కాబట్టి వాళ్ళకి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వట్లేదు, వాళ్ళకి త్రాగడానికి నీరు సరిగా లేదు, అలాగే వాళ్ళకి ఏదైతే రైతు బంధు ఉందో రైతు బంధు కూడా సకాలంలో అందట్లేదు. కాబట్టి ఈ వీటన్నిటిని కూడా మనం అస్త్రంగా మార్చుకొని ఈ బరిలోకి దిగాలి, లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగాలని చెప్పేసి బీఆర్ఎస్ అధిష్టానం చూస్తుందని చెప్పి క్లియర్గా మనకు అర్థమవుతుంది. అదే క్రమంలో లోక్సభ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు సెట్ చేస్తున్న అధిష్టానం ఈ అయితే ఏదైతే ఇప్పుడు లోపాలు ఉన్నాయో ఈ లోపాన్ని ప్రజలకి క్లియర్ కట్గా కళ్ళు కట్టినట్టుగా చూపించాలి. అధికార పార్టీ ఏం చేస్తుంది అని చెప్పేసి క్లియర్గా వాళ్ళకి చూపించాలి. దీన్ని మనం ఎన్నికల అస్త్రంగా మార్చుకోవాలి. ఖచ్చితంగా మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ మనం గెలిచి తీరాలి అని చెప్పేసి బీఆర్ఎస్ అధిష్టానం చూస్తుందని మనకు క్లియర్గా అర్థమవుతుంది.